Jagan అధికారంలో ఉన్నప్పుడు రివర్స్ టెండరింగ్ అంటూ ఆర్భాటపు ప్రచారం చేశారు. దాని వలన ఒరిగిందేమీ లేదు, ఆయనకు నెగిటివ్ అయింది. పోలవరం రివర్స్ టెండరింగ్ పేరుతో చేసిన హడావిడితో ప్రాజెక్ట్ కాస్ట్ పెంచేశాడు. అది వైసీపీకి డ్యామేజ్ అయింది. ప్రాజెక్ట్ ఇంచి నిర్మాణం కూడా చేయలేదు. వేల కోట్లని అప్పనంగా దోచిపెట్టాడు. సేమ్ టు సేమ్ ఇలానే ఇరుక్కుపోయాడు జగన్ మరోసారి. టీడీపీ యువనేత మంత్రి nara lokesh పర్యటనలపై వైసీపీ కరపత్రిక సాక్షి ఫేక్ ప్రచారాన్ని విషం జిమ్ముతోంది. ఆయన పర్యటనలకి ఏడాదికి 77 కోట్లు ఖర్చు చేశారని తన పత్రికలో అచ్చు తప్పులు వేయిస్తున్నారు. లోకేష్ తన వ్యక్తిగత పర్యటనలు అయినా, మంత్రిగా విధుల్లో భాగంగానే పర్యటించాల్సి వచ్చినా, ప్రత్యేక విమానాలు వాడాల్సి వస్తే ఖర్చు తానే భరిస్తున్నారు. ఆ విషయం ఆర్టీఏ చట్టం ప్రకారం దరఖాస్తు చేస్తే వివరాలు బయటకొచ్చాయి. అదే సమయంలో జగన్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో చేసిన ఖర్చుల వివరాలు బయటకొచ్చాయి. ఆయనకి ఏకంగా 222 కోట్ల రూపాయలు తన ప్రయాణాల కోసం వాడారు. వర్క్ ఫ్రమ్ ప్యాలెస్ చేసిన ఆయన విదేశీ పర్యటనలకు అత్యంత లగ్జరీ విమానాలు వాడేవారు. ఇక ఏపీలో తాడేపల్లి నుంచి గుంటూరు వెళ్లాలన్నా హెలికాప్టర్, అదే వేరే ప్రాంతానికైతే విమానం ప్లస్ హెలికాప్టర్, స్పేర్గా మరో హెలికాప్టర్ వాడేవారు. ఇలా ఆయన వందల కోట్లు ఖర్చు పెట్టారని అధికారికంగా తేలింది. ఈ ఫేక్ ప్రచారమే లోకేష్ ఇమేజ్ని పెంచింది. తన పర్యటనల ఖర్చులు పైసా కూడా ప్రభుత్వం నుండి అందుకోవడం లేదు లోకేష్, స్వయంగా తానే భరిస్తున్నారు. తనలా ప్రభుత్వ ధనాన్ని వాడుకోకపోవడం, అది తనకు మచ్చలా మిగలడమే జగన్ బాధ అంటున్నారు టీడీపీ నేతలు. అదే వైసీపీకి కడుపు మంట అని వ్యాఖ్యానిస్తున్నారు.